శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం అక్టోబరు తొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు వక్ర గమనంలోకి మారబోతున్నటువంటి గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. గ్రహాలలో అత్యంత శుభగ్రహాలులో గురువు ప్రథముడిగా ఉండడం జరుగుతుంటుంది. దాని తర్వాత శుక్రుడు, శుభగ్రహాలతో కలిసినటువంటి బుధుడు, అలాగే పాపగ్రహాలుగా శని, కుజ, రవి, రాహుకేతులు ఉంటాయి. అంటే ఏదన్నా ప్రతి ఒక్కరూ కూడా ఒక విద్యలో విజయం సాధించాలన్నా, వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారం, జ్ఞానం, విజ్ఞానం రావాలన్నా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా జాతకుడిపై ఉండాలి. మరి జాతకుడు జన్మించినప్పుడు అతని జాతకంలో గురువు ఎంత బలంగా ఉంటే అతడు జీవితంలో అన్నీ కూడా, అంటే విద్య సకాలంలో పూర్తవడం, సకాలంలో వివాహం జరగడం, సంతానం కలగడం, జీవితంలో స్థిరపడడం, ఇవన్నీ కూడా ఒక పెర్ఫెక్ట్ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంటాయి. అదే గురువు బలహీనుడై పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, అంటే ఒక విధంగా రాహుతో కలిసి గురుచండాల యోగం ఏర్పడినా, అలాగే శనితో కలిసి ఒక విధంగా అది మంచి యోగం అయినప్పుడు కూడా అభివృద్ధి ఆలస్యం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా కంపల్సరీగా ప్రతి ఒక్కరి జన్మజాతకంలో గురువు బలంగా ఉండాలి. గురువే జీవకారకుడు. నాడీ శాస్త్ర ప్రకారం గురువుని ఆధారంగా తీసుకొని ఆ జాతకుడి యొక్క మొత్తం జీవితం విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం గురువు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడానికి సంవత్సరకాలం, మొత్తం పన్నెండు రాశులు మారడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ మరి నాడీ శాస్త్ర ప్రకారం మరి జాతకుడికి ఎప్పుడు పెళ్లి జరుగుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు అనారోగ్యం కలుగుతుంది, ఎప్పుడు సంతానం కలుగుతుంది, ఇవన్నీ కూడా సులభంగా తెలుసుకోవచ్చు గురువు యొక్క గమనం ఆధారంగా నాడీ శాస్త్ర ప్రకారం.
మరి అటువంటి గురువు సాధారణంగా సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొత్తగా కాదు. ప్రతి సంవత్సరం నాలుగు నెలలు సుమారు అటు ఇటుగా రవి యొక్క గమనాన్ని అనుసరించి, అంటే సూర్యుడికి గురువుకి మధ్యన ఉన్నటువంటి డిస్టెన్స్ ఆధారంగా గురువు వక్ర గమనం పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే కొద్దిగా ఆ వేగంలో మార్పు రావడం, కొద్దిగా అటు ఇటు టెక్నికల్గా మార్పులు వస్తాయి. దానికన్నా ముందు టెక్నికల్గా అందరూ అనుకున్నది ఏంటంటే గురువు వక్రించి ఉన్నాడు. సింహరాశి వారికి ప్రస్తుతం గురువు దశమ స్థానంలో సంచరిస్తూ రెండు ఆరు పది భావాల్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అంటే అర్ధ త్రికోణంలో ప్రస్తుతం గురువు ఉన్నాడు. అంటే జాతకుడికి ఫైనాన్స్ సౌకర్యాన్ని, ఉద్యోగ సంబంధించిన విషయాల్లోనూ, అలాగే మరి కోర్టు సమస్యలు, ఆర్థిక లావాదేవీలు, రోగాలు, శత్రువులు వీటన్నిటి నుంచి బయటపడే విధంగా సంపూర్ణంగా జాతకుడికి సింహరాశి వారికి ఎస్పెషల్లీ గురువు చాలా బలమైనటువంటి కాపు కాయడం జరుగుతుంది ప్రస్తుతం. అయితే మరి గురుగ్రహం వక్రగమనంతో అక్టోబరు తొమ్మిదో తారీఖు నుంచి మరి మేషరాశిలో ఉంటే ఏ విధమైన ఫలితం ఇస్తాడో ఆ విధమైన ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఏమి వృషభ రాశిలోనే ఉంటాడు, కానీ తన వెనకనున్న రాశి ఫలితాన్ని కూడా ఇస్తాడు. అంటే ఒకసారి ఏంటంటే మీరు ఏమైనా ఈ జరిగిపోయినటువంటి ఒక సంవత్సరంలో లేదంటే ఎనిమిది నెలల్లో ఏవైనా మీరు తప్పులు చేసి ఉన్నా, ఏదైనా ప్రయత్నాలు చేసి ఆగిపోయి ఉన్నా, మరి తిరిగి అవన్నీ ఒకసారి ప్రయత్నం చేసుకోమని, అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోమని మళ్ళా ఒక అవకాశాన్ని గురువు సింహరాశి వారికి ఇవ్వడం జరుగుతుంది రాబోయే నాలుగు నెలల్లో. అంటే ఇది ఎలా ఉంటుందంటే, ఏదో విద్యార్థి టెన్త్ క్లాస్ విద్యార్థి, ఇంటర్మీడియట్ విద్యార్థి పరీక్ష తప్పినప్పుడు వాడికి మళ్ళీ ఇంకొక అవకాశాన్ని ఇస్తూ ఉంటారు, నువ్వు బాగా చదువుకున్న సబ్జెక్టులు పూర్తి చేసుకోమని. ఇప్పుడు గురువు కూడా సింహరాశి వారికి అటువంటి అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. అంటే ఎటువంటివి అంటే ఈ వృత్తి సంబంధించినవి, కోర్టు సంబంధించినవి, ఇవితో పాటు మరి ధర్మ త్రికోణాన్ని కూడా యాక్టివేట్ చేస్తాడు. అంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి ఒకటి ఐదు తొమ్మిది భావాల మీద గురువుకి అత్యంత బలమైన స్థానాలు ఈ ధర్మ త్రికోణం.
ఈ ధర్మ త్రికోణంకి గురువు యాక్టివేట్ చేయడం వల్ల అంటే ఇప్పుడు డబల్ యాక్షన్ అవుతుందన్నమాట. అటు పదో స్థానాన్ని తొమ్మిదో స్థానాన్ని ఒకేసారి గురువు పరిపాలిస్తే ఎలా ఉంటుంది? భాగ్య రాజ్యాధిపతి యోగం లాంటి యోగం ఏర్పడి జాతకుడికి హండ్రెడ్ పర్సెంట్ వృత్తిలో గౌరవం ఏర్పడుతుంటుంది, గొప్ప ఉపాధి అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. అలాగే మంచి నేమ్ అండ్ ఫేమ్ కూడా కలుగుతూ ఉంటుంది. అదే గురువు భాగ్యస్థానంలో ఉండి పంచమ దృష్టితో రాశిని వీక్షించడం వల్ల, మనకి వక్రగమనం వల్ల జాతకుడికి వ్యక్తిగతంగా గొప్ప సంస్కారవంతుడిగా తీర్చిదిద్దబడతాడు. చిన్న చిన్న మైనస్లు పొరపాట్లు ఉన్నా కూడా వాటిని సరిదిద్దుకొని పూర్తిగా జాతకుడు పూర్తిగా జాతకుడు అటు ఆధ్యాత్మిక పరంగా కానీ సంస్కారవంతుడిగా కానీ విద్యావంతుడిగా కనబడే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్, బలహీనతలు ఉంటే వాటి నుంచి సంపూర్ణంగా బయటపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఐదు స్థానం అంటే పూర్వపుణ్యస్థానం. సాధారణంగా ఒకరు జాతకంలో ఏదన్నా గ్రహం వక్రించి ఉంటే వాడు గత జన్మలో కొంత చేయవలసినటువంటి పనులు ఆగిపోయి ఈ జన్మలో మళ్ళా పూర్తి చేయడానికి జన్మించినట్టుగా చెప్తూ ఉంటాయి నాడీశాస్త్ర గ్రంథాలు. అది గురువు ఎవరి జన్మ జాతకంలో వక్రించి ఉంటే ఏదో ఒక దైవ కార్యక్రమం, ఒక బాధ్యత జాతకుడి మీద ఉంది, గత జన్మ పెండింగ్ కర్మ ఇంకా మిగిలి ఉంది కాబట్టి అది పూర్తి చేయడానికి మళ్ళా ఈ జన్మ తీసుకోవడం జరిగిందని చెప్తూ ఉంటుంది. సో అలాగే గురువు ఈ జన్మలో ఏ రాశిలో ఉంటాడో కిందటి జన్మలో ఆ వెనక రాశిలో ఉన్నట్టుగా కూడా కొన్ని శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. అందుకని ప్రస్తుతం ఈ సింహరాశి వారికి గత జన్మ పుణ్యఫలం కూడా తోడై ఈ జన్మలో జాతకుడు చేస్తున్నటువంటి మంచి పనుల వల్ల అది జాతకుడికి సంతాన రూపంలో కలగవచ్చు, ఏదైనా ఒక మంచి పదవి ద్వారా రావడం జరుగుతుంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా సింహరాశి వారు మేనేజ్మెంట్ రంగంలో ఉంటారు. సినిమా రంగంలో, టీవీ మీడియా రంగంలో ఉన్నప్పుడు ఎక్కువగా డైరెక్టర్ స్థాయిలో కనబడుతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళ నటన అయితే ఒకటి చెప్పినట్టు చేయాలి, డైరెక్టర్ అనుకోండి వాడు చెప్పినట్టు అందరూ చేస్తుంటారు. అందుకని ఎక్కువగా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉంటుంటారు. కాబట్టి మరి ప్రస్తుతం ఎవరైతే ఈ సింహరాశిలో సినిమా రంగంలో ఉన్నారో వారికి చక్కని అవకాశాలు, తగిన గుర్తింపు, మల్టీ టాలెంట్ అయి కలిగి ఉంటారు. ఈ మల్టీ టాలెంట్ బయటపడి ఒక గొప్ప అవకాశాలు రావడంతో మీ యొక్క నేమ్ కూడా పదింతలు పెరిగే అవకాశం ఉంది. సో ఏదేమైనా జాతకుడు చాలా బిజీగా, సంస్కారవంతంగా, హ్యాపీగా ఉండే సమయం అతి తొందరలో రాబోతుంది ఈ Simha rasi వారికి. ఈ గురుగ్రహ ప్రభావం వల్ల గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా కలగాలనుకున్న వాళ్ళకి చాలా తేలికపాటి పరిహారాలు మనకి గురువులు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా గోసేవ, దాన్ని మించింది గురువు యొక్క అనుగ్రహానికి వేరే లేదని చెప్తారు. మీరు దగ్గరలో ఉన్నటువంటి గోశాలను సందర్శించి ఎస్పెషల్లీ గురువారం రోజు అక్కడ ఉన్నటువంటి గోవులకి నానబెట్టినటువంటి శనగలు బెల్లంతో కలిపి పెట్టడం అన్నది నెంబర్ వన్. దాని తర్వాత అరటిపళ్ళు ఇంపార్టెంట్గా, అంటే ఏదో రంగు చెప్తూ ఉంటారు కానీ పసుపు రంగు అరటిపళ్ళు అయితే చాలా బెటరు. మూడు మూడు అరటిపళ్ళు అక్కడ ఉన్నటువంటి గోవులకి ఆహారంగా పెట్టి మూడు ప్రదక్షిణలు గోవుకి చేసి గోవు వెనక భాగంలో నమస్కారం చేసుకుంటే కంప్లీట్గా సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇంకా బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఏ విధంగా కూడా మనకి ఏ దారి లేదు, అలాగే అనారోగ్యపరంగా చాలా ఇబ్బందికరంగా ఉంది, అసలు మంచం మీదే ఉండవలసి వస్తుంది అనుకున్న వాళ్ళు వీళ్ళ గోశాలకి దర్శించి వీళ్ళు ఎంత బరువు ఉన్నారో, ఒక అరవై కేజీలు ఉంటే అరవై కేజీలు అక్కడ వెయిట్ ఉంటుంది, దాంట్లో చూసి ఆ బరువుకు సమానమైనటువంటి ఆహారం, పశువులు తినే ఆహారం, అది చిట్టో తవుడో ఏదో ఒకటి అక్కడ డొనేట్ చేయడం వల్ల సంపూర్ణంగా మీకు మళ్ళా పునర్జన్మ లభించే విధంగా లభిస్తుంది. ఇక కామన్గా విద్యార్థులు అందరూ చేసుకునేది మరి దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, లేదంటే మీరు టెక్నికల్గా ఉంటే మీకు ఆ వృత్తి నేర్పిన గురువు, వీరెవరు కాదంటే మీ తండ్రి గారు. వీళ్ళని ఈ రోజుల్లో పెద్ద పూజించేవాడు ఎవరు ఉండరు, కానీ వాళ్ళ మాట గౌరవించి వాళ్ళని కొద్దిగా గౌరవప్రదంగా చూస్తూ వాళ్ళకి సత్కరిస్తూ వాళ్ళకి ఏదన్నా అవసరానికి తగు విధంగా చేదోడు వాదోడుగా సహాయపడుతూ ఉంటే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. సో కనీసం సంవత్సరంకి ఒకసారన్నా గురువుకి ఈ విధంగా ఆదరించడం వల్ల, మరి కొత్త వస్త్రాలు వారికి ఇవ్వడం వల్ల, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు సహకరిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటే సర్వ సంపదలు లభిస్తాయన్నమాట. సాక్షాత్తు దైవం యొక్క స్వరూపం లాంటిది గురువు కాబట్టి ఈ గురువులను ఆరాధించవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రాలు చాలా ఉంటుంటాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి శివుణ్ణి ఆరాధించవచ్చు. ఇంకా శ్రేష్టమైనది ఏంటంటే కృష్ణ భగవానుణ్ణి పూజించడం, భగవద్గీతని చదివే ప్రయత్నం చేయడం. లేదా కనీసం మనం చదివి అర్థం తెలుసుకోలేకపోతే అంతలో కొంత భాగాన్నైనా ఎవరితో అన్నా పెద్దలతో చదివించుకొని వినడం వల్ల మీకు ఈ గురువు యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా ఉంటూ ఇంకా బెటర్గా కావాలంటే పసుపు రంగు వస్త్రాలు ధరించడం, స్త్రీలైతే మరి ఈ పసుపుని ఎక్కువగా వాడటం, ఇవన్నీ చేసుకోవడం వల్ల వీలైతే ఒక పసుపు కొమ్ము పసుపు రంగు దారంతో ఈ చేయికి కట్టుకోవచ్చు, కుడి చేయికి కట్టుకోవడం వల్ల కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే కనక పుష్యరాగం ధరించలేని వారు ఒక మంచి పసుపు కొమ్ముని జేబులో పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం కలుగుతుంది. వీలున్నవారు ఒక మూడు క్యారెట్లు కనక పుష్యరాగాన్ని సువర్ణంతో చేయించి కుడి చేయి చూపుడు వేలికి ధరించడం వల్ల కూడా ఫలితం దక్కే అవకాశం ఉంది. అలాగే పంచముఖి రుద్రాక్ష, ఐదు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కూడా మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.